కొత్త బట్టలు, కొత్త వెలుగులు, మీ ఇంటి పండుగ సంతోషాలకు అసలైన చిరునామా సిఎంఆర్ షాపింగ్ మాల్. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
మనం రోడ్డు మీద నడుస్తున్నామంటే ప్రాణాలతో ఇంటికి వస్తామన్న గ్యారంటీ లేదు. ఎందుకో తెలుసా? రోడ్డు మీద తిరిగే వాహనాల వల్ల కాదు, ఆ వాహనాలను నడిపే మృగాల వల్ల. అవును, విజయవాడ భవానీపురం సాక్షిగా ఇవాళ ఒక తాగుబోతు చేసినటువంటి నిర్వాకం విస్మయానికి గురి చేసింది. ఒంట్లోకి నాలుగు చుక్కల మద్యం చేరగానే కారు స్టీరింగ్ పట్టుకుంటే లోకానికి రాజైపోతున్నట్టు ఫీల్ అయిపోతూ ఇష్టారీతిన ఆ వెహికల్ని నడిపిస్తూ సామాన్యుల ప్రాణాలు తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎదురుగా ఎవరు వస్తున్నారో కూడా వాళ్ళకి కనిప కనిపించనట్టుగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. బొబ్బూరి గ్రౌండ్స్ అంటే పిల్లలు పెద్దలు కాసేపు ప్రశాంతంగా గడుపుదామని వస్తారు అక్కడికి. అదొక ఎగ్జిబిషన్ ప్రాంగణం. అలాంటి చోట ఆ తాగుబోతు వెధవ కారుతో హల్చల్ చేశాడండి. ఆ కారు వేగం చూస్తుంటే వాడు ఏదో రేసులో ఉన్నట్టుగా బీభత్సం క్రియేట్ చేశాడు. మద్యమత్తులో కళ్ళు కనపడక విచక్షణ పూర్తిగా కోల్పోయి అదుపు తప్పి జనం మీదకి కారును పోనిచ్చాడు. ఒక్కసారి చూడండి. అది అంటే ఎంత నిర్లక్ష్యంగా, ఎంత పొగరుబోతనంగా డ్రైవ్ చేస్తున్నాడు చూడండి. జనంపైకి కారును పోనిచ్చాడు. ఎదురుగా ఒక చిన్నపిల్లాడు ఉన్నాడని కూడా చూడకుండా ఆ నీచుడు ఆ బాలుడితో పాటు ఇంకో ఇద్దరిని తన కారుతో బలంగా ఢీకొట్టడంతో పాపం వాళ్ళు తీవ్ర గాయాల పాలైపోయారు. కనీసం మనిషి అన్నవాడు ఎవడైనా సరే ప్రమాదం జరిగితే ఆగి సాయం చేస్తాడు. కానీ ఆ తాగుబోతు వెధవ ప్రమాదం చేసిన తర్వాత కారు ఆపకుండా బీభత్సం చేశాడు. అక్కడ జనసమ్మర్దం తక్కువ ఉంది కాబట్టి సరిపోయింది. అదే ఎప్పట్లాగా రద్దీగా ఉండుంటే ఇంకా ఎంతమంది ఇబ్బంది పడేవాళ్ళు, ఎంతమంది మీదకి ఆ కారు దూసుకుంటూ పోయేది, ఎన్ని కుటుంబాలు రోడ్డును పడేవో అర్థమవుతుంది. చట్టం తన పని తాను చేసుకుపోతుందని మనం అనుకుంటాం, కానీ అంటే వాళ్ళ సైకోల్లాగా ఒక క్రిమినల్స్ లాగా బిహేవ్ చేస్తున్నారు. మద్యం సేవించి ఇష్టారీతిన వాళ్ళొక ఇక మొత్తం ఈ లోకంలో మనల్ని మించిన వాళ్ళు లేడు అనుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉన్నారు. చూడండి, అక్కడ అక్కడ మొత్తం ఒక సర్కిల్ లాగా తిరుగుతూ ర్యాష్గా డ్రైవింగ్ చేస్తూ అక్కడ ఉన్న జనాలను ఇబ్బంది పెడుతున్నాడు. చాలామందిని కూడా ఢీకొట్టినటువంటి పరిస్థితి ఉంది. అతను ఒక యూట్యూబర్గా తెలుస్తోంది. ఇలాంటి వాళ్లకు శిక్ష ఉండాలంటే చాలా అంటే చాలా కఠినంగా శిక్ష వేయాలి. నార్మల్గా ఏదో అరెస్ట్ చేసి లోపలేసి బయటకు తీసుకురావడం కాదు. మళ్ళీ ఎవడైనా సరే తాగి డ్రైవ్ చేయాలంటే, రెక్లెస్గా నిర్లక్ష్యంగా డ్రైవ్ చేయాలంటే భయపడే విధంగా శిక్షలు వేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఇంకొకడు స్టీరింగ్ ముట్టుకోవాలంటేనే భయపడతాడు. కేవలం ఫైన్ వేసి వదిలేస్తే వీళ్ళ పొగరు తగ్గదు. పాపం ఒక చిన్న పిల్లాడికి గాయాలయ్యాయి, ఇంకొక ఇద్దరు పెద్దవాళ్ళకు కూడా గాయాలయ్యాయి. వాళ్ళని ఇప్పుడు ఆసుపత్రికి తీసుకెళ్లారు, చికిత్స పొందుతున్నారు. ఎంత దుర్మార్గం చూడండి. వాడు ఎంత నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తున్నాడు చూడండి. అసలు కన్ను మిన్ను కాన్ రాకుండా చాలా అంటే చాలా ఒక ఒక సైకోలాగా బిహేవ్ చేసి మొత్తం రౌండ్గా సర్కిల్ వేస్తా ఉన్నాడు. అంటే తాగిన తర్వాత ఏం జరుగుతుందో తెలియట్లే అతనికి, ఒళ్ళు మర్చిపోయాడు.
నేనేం చేస్తున్నాను అన్నది కూడా అతను విచక్షణ పూర్తిగా కోల్పోయాడు. సో ఇలాంటి వెధవల్ని అసలు రోడ్డు మీదకి రావద్దు. అసలు వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ పూర్తిగా సస్పెండ్ చేసి పడేయాలి. మళ్ళీ వాహనం ముట్టుకోకుండా చేయాలి. అప్పుడు మాత్రమే ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్ చెప్పినట్టు అవుతుంది.